నీ కాళ్ళు నువ్వే అడుగు, రేపు వస్తానని.
అయితే అటు సీసీ కెమెరా చూస్తే బయట
నేను ఎవరైనా కొత్త వ్యక్తులు కనబడితే బాగా అబ్జర్వ్ చేస్తాను. మొన్న ఒక ఫోర్ ఫైవ్ డేస్ క్రితం కూడా ఇద్దరు బండి ఆ ట్యాంక్ నుంచి స్లోగా పోతుంది ఇటు అటు ఇటు. నేను ఏ
అట్లా రాలేదు. నువ్వు బండిని ఫస్ట్ చూసినావా?
నేను బండి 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 సౌండ్ ఒత్తిగిన వచ్చింది నాకు, అంతే. నేను
మంచిగా స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. ఇద్దరు ఉన్నారు దాంట్లో.
అంటే భాస్కర్ ఇట్లా చూసిండా బయట కూర్చున్నప్పుడు ఆ బండి?
కోట్ లాగా ఉన్నది.
బండిని చూడలే, బండిని చూడలే. కానీ స్ప్లెండర్
ఆ, పోయేటప్పుడు కాదు.
స్ప్లెండర్ కదా, స్ప్లెండర్ బ్లూ కలర్.
ఆ, అదే బ్లూ కలర్ అనేది కానీ స్ప్లెండర్ అన్నాడు.
అయితే నేను కొన్ని వీడియోలు చూస్తా, అవి నేను పంపించిన.
అదే అదే అదే.
నేనే పంపించిన సార్.
గింత మన తొమ్మిది కాలేదంటే అది ఊరు కాదు, ఆడు కాదు.
నాలుగు గంటలకు సార్ మీరు
పదకొండున్నర పన్నెండు అయింది.
రాత్రి నాలుగు గంటలకు.
తమ్ముడు రాలే.
అక్క, నేను ఇంటి ముందు చైతన్య.
అంటే పక్క వాడు పెద్ద నుంచి ఉన్నాడు కాబట్టి తెలిసే ఉంటుంది.
భయపడ్డాడు.
గోల్డ్ క్యాష్
అది నువ్వు ఉన్నప్పుడు నీ ముందే మన వాళ్ళు ఫోన్ మాట్లాడారు? మాట్లాడారు. ఫోన్ చేతిలో
ఎంక్వైరీ జరుగుతుంది. నైట్ అంతా పోలీసులు ఉన్నారు. నైట్ ఎవరం పడుకోలేదు. మార్నింగ్ అట్లా పోలీసులు వెళ్ళిపోయారు.
బండి చూసినావా వాళ్ళు?
ఇప్పుడు అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. ఇక మాట్లాడే పొజిషన్ లేదు. ఫోన్ నా చేతుల్లో ఉంది. ఎవరు వచ్చినా నేను
మీరు లోపల ఉన్నారా?
మేము లోపల ఉన్నాం.
ఆహా, లోపలనే ఉన్నారా? లోపల ఉంటే
గుర్తుపడతామరా?
గుర్తుపడతామే అంటే.
ఇట్లా గడ్డ పట్టకపోతే ఇట్లా కత్తి పెట్టిండు.
ఆ ముచ్చట ఈయన వచ్చింది నాకు. ఈయన వచ్చి మా ఆయనని ఏమనకుండా అన్నా నేను ఆ ఇంట్లో ఉండి వాళ్ళని ఎల్లగొట్టుకో అని చెప్పిన. చెప్పంగానే ఏం చేసి నేను పోయిండు, డోర్ తీసిండు అన్నాడు. ఈ కొంట ఓన్లీ ఇస్తా అన్నాడు. అంటే కొంట పోతాం ఇయ్యి అన్నాడు. ఇచ్చిండు. ఇయ్యంగానే ఏం చేసిండు, మేము ఈయన కూర్చుంటాం జరసేపు అనగానే నాకు చెవున పడ్డది. ఈ రాత్రి పూట మీరు ఎవ్వరు మీరు కూర్చోవద్దు, మా ఇంట్లో ఈయన మంచిగా లేడు, నాకు ఇవన్నీ నడవాయి, మీరు పోతేనే పోన్లే, లేకుంటే నా బీరు నాకు ఇయ్యండి అని చేతులకి వెళ్ళి బీరు గుంజుకున్నా నేను. గుంజుకొని ఫ్రిడ్జ్లో పెడతాను. నేను ఫ్రిడ్జ్ కాడికి పోయినా ఇంకా పెడతలేను, ఇట్లా పెడితేనే ఉన్నా. వచ్చిండు ఆయనతో నన్ను ఇట్లా మూసిండు, ఈయనను ఇంకోడు మూసిండు, ఇంట్లో ఇంట్లో గుంజుకొచ్చిండు. ఇక మూయంగానే మూసిండు, ఆయన కింద పడేసిండు. ఇక పడేసి ఇదంతా నోట్లోకి వచ్చిండు. ఇక నోట్లో అరిస్తే చంపుతా నేను, అరిస్తే చంపుతాను వరకే నాకు చల్ల చెమటలు వచ్చి కళ్ళ చీకటి వచ్చినట్టు అయి అందుకే ఆయన ఇవి తీసి తీసేసుకున్నాడు బంగారు నల్ల పూసల దండ పూసల దండ తీసేసుకొని ఇక ఇటు అటు కుదురుతాడు కుదురుతాడు.
ఇక కనీసం ఇక్కడ వచ్చినట్టు అయిపోయినట్టు.
కొద్దిగా మేలుకొచ్చింది, పైసలు ఉన్నాయి అమ్మ అన్నాడు. ఈయన ఈయన అరుపుని వచ్చింది ఫస్ట్. అయ్యో మా ఆయన ఏం చేయకుండా దండం పెడతా కాలు మొక్కుతా, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, జర మంచిగా లేడు, నేను మీకు పైసలు కావాలంటే పదహారు వేలు నా ఇంట్లో ఉన్నాయి, నేను ఇస్తాను, నన్ను ఏమనకుంది బిడ్డ, జర దండం పెడతా, నా కొడుకు అటువంటి వాళ్ళు అని అని తీసుకొచ్చిన. నన్ను ఇట్లా పట్టుకొని వచ్చిండు, అర్థదేమో అని పట్టుకొని వచ్చినాక ఈడికి వచ్చినాక డబ్బా ముందర పెట్టినా తీసుకున్నారు. ఒత్తుడితోటే ఏం చేసిండు, ఈయనను అందులో నూకి గొల్లెం వేసిండు బెడ్రూమ్లో. ఈయన తలుపులు గుజ్జుతా ఉన్నాడు. ఇక నన్ను ఏం చేసిండు, ఇక పైసలు తీసుకున్నాడు కదా, ఇక అయినాక ఇక సప్పుడు నేను ఏమనలే. ఇక వాడు ఏదేదో అన్నాడు. అంటే నేను ఉన్నాను, నా నా కొడుకు కంటే రెండేళ్ళు మూడేళ్ళు చిన్నోళ్ళు, నా తెరువు రావద్దు బిడ్డ, ఒక మీకు ఒక నేను తల్లిని, నేను నా తెరువు రావద్దు బిడ్డ బాంచను కాలు మొక్కుతాను, రెండు కాళ్ళు మొక్కిన. మొక్కంగానే ఇక బక్కటోడు ఆ మాస్క్ వేసినోడు వెనక జరిగిండు. ఈ వీడు వీడు ఏం చేసిండు, ఇక వీడు మస్తు లావటోడు ఉన్నాడు. ఇక ఆయనతో మళ్ళీ బీరో మీద ఆలోచన వచ్చింది ఏం పాడో, మళ్ళీ బెడ్రూమ్ తీసిండు, నువ్వు బీరో తాళాలు తీయని అంటాడట. ఈయన తీసిండు, ఈయన తీస్తాడేమో ఇక నేనేం చేసిన చంపుతాను ఒకటే అని నేను దబ్బ దబ్బ ఇటు ఉరికిన. ఉరికి ఇక కాపలది గోడు ఉన్నది జర చిన్నగా, ఆడ దుంకుతా అనుకున్నా, దుంకరాలే. ఇక ఆయన గడ్డిలో నతికిన పోయి నతకంగానే అయ్యా ఇదంతా ఎట్లా ఉందో అనుకున్నారు. ఆ ఉన్న పైసలు అరవై ఆరు వేలు లెక్క వచ్చింది. ఆ పైసలు ఎత్తుకున్నారు, అవతల పడ్డరు. ఆ బండి సప్పుడు రాగానే నేను బయటకు వచ్చిన. ఇక బయటకు వచ్చే వరకు పోయినలే అని నేను అన్నాడు. ఇక అనగానే ఆయనతో మా మరిదిని ఆ పరిచయం తెచ్చుకొచ్చిన బాలరెడ్డిని పిలిచిన, డబ్బులు కొట్టగానే మార్పు వచ్చింది. ఇక బాలరెడ్డి అంతా వాళ్ళకి ఫోన్ చేసిండు.